Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. ఈరోజు మేము మా వదిన వాళ్ళకి వడిబియ్యం పోసినాం కదా ఆల్రెడీ. ఇప్పుడు వడిబియ్యం వండుతున్నారు అనమాట. ఈరోజు ఇంకా ఊరికైతే బయలుదేరినాం, బస్సులో ఉన్నాం. చూడండి, ఎండ వేడికి ఇంకా బండి వద్దని చెప్పేసి బండి ఇంటి దగ్గర పెట్టేసి మేమైతే బస్కి వెళ్ళిపోతున్నాం. ఊరు కూడా చాలా దూరం ఉంటుంది. ఇంకా బస్కి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బస్ నుంచి ఆటోకి ఎక్కినాం. ఇంకా మొత్తానికి అయితే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. మా వదిన వాళ్ళ ఇంటి పక్కనే దుర్గమాత గుడి ఉంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళినాం. వెళ్ళి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళినాం మేము. ఎందుకంటే ఇంట్లో అంత హడావిడిగా ఉంటారు కదా, ఇంకా ఇంట్లోకి వెళ్ళినామంటే మళ్ళీ రావడానికి కుదరదు అని చెప్పేసి ఫస్ట్ వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసి దేవుడి దగ్గర కొబ్బరికాయ అయితే కొడుతున్నాము గుళ్ళో, దుర్గమాత గుడిలో. ఇంకా మా సాత్విక మనందు అయితే అస్సలు ఆగట్లేరు, అటు ఇటు ఉరుకులాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా వాళ్ళకి అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసినాం కదా అని చెప్పి. ఇంకా మా సాత్విక చూడండి వెళ్ళి మంచిగా మొక్కుతుంది. ఎంతైనా ఆడపిల్లలకి భక్తి వేరేనే ఉంటుంది కదా. ఇంకా గుడికి అయితే తాళం వేసి పెట్టేసిర్రు. ఇంకా నేనైతే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసిన. ఇంటి లోపల వంటలు చేస్తున్నారు ఇక్కడ మా బావ వాళ్ళు, మా అత్తమ్మ అందరు కలిసి. ఇంకా నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి ఇంకా నేను కూడా కొంచెం కొంచెం పని అయితే చేస్తున్నా ఇక్కడ. మా ఇంట్లో మాత్రం అందరం కలిసి చేసుకుంటాం. ఏం ఫంక్షన్స్ ఉన్నా కూడా వంటలు వాళ్ళని పెట్టడం అట్లా ఏమి ఉండదు. మా ఇంట్లో వాళ్ళమే అందరం కలిసి వంటలు తలా ఒక పని చేసుకుంటూ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ మా వదిన వాళ్ళ ఇంట్లో కూడా అంతే. ఇంకా మేమే అందరం కలిసి చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నాము. ఇంకా మా అత్తమ్మ చెప్తా ఉంది ఎట్లా చేయాలి ఏంది అని చెప్పేసి. చూడండి ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే మా అత్తమ్మ అంటుంది మేము ఇంకేం రెడీ కాలే వీడియో తీస్తుర్రా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మా పెద్ద తోటికోడలు తను ఎల్లో శారీలో ఉంది కదా, మా బావ మా మరిది వైట్ షర్ట్లో ఉన్న అతను. ఇక్కడ నేనేమో తలకాయ కూర వండుతున్నా, మా బావనేమో చికెన్ వండుతున్నాడు. ఇక్కడ తలకాయ కూర ఇంకా వండలేదని చెప్పేసి వండమని చెప్తే ఇక్కడ వండుతా ఉన్నా నేనైతే. ఇంకా అది ఉడకడం అయిపోయింది. కుక్కర్ తీసి పక్కన అయితే పెట్టేసిన, అయిపోయిందని చెప్పేసి. బాగానేమో ఇక్కడ వంటలు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ పెద్ద కట్టెల పొయ్యి పెట్టేసినాం. చికెన్ అయిపోయిన తర్వాత బగారన్నం వండుతున్నాడు ఇక్కడ. ఇంకా తర్వాత ఇక్కడ మా వదిన వాళ్ళ ఊర్లో ఏంటంటే కళ్ళు స్పెషల్ అనమాట. చెట్టు దగ్గరలో ఉంటాయి, చెట్లు చాలా ఉంటాయి. ఇంకా మా ఆయన కళ్ళు తీసుకొని వచ్చి తాగమని చెప్పి ఇస్తా ఉన్నాడు. నేను తీసుకొని వెళ్ళి మా పెద్ద తోటి కూడా అసలు ఆమె ఎప్పుడు తాగదు, బలవంతంగా తాగిపించిన మా అక్కకి. నన్ను కూడా తాగమని చెప్పేసి ఇస్తే ఇంకా నేను తాగలేనని చెప్పేసి బాటిల్లో పోసేసి వచ్చిన. కొంచెం టేస్ట్ చూసిన ఈసారి మాత్రం కళ్ళు తాగిన, కొంచెం ఎక్కువ తాగలేదు. కానీ తాగిన తర్వాత ఎట్లనో అయిపోయింది. చూడండి ఇక్కడ బాటిల్లో పోసేసి కొంచెం తీసి పెడుతున్నా, అందరు తిడుతూ ఉన్నారు ఇక్కడ తాగితే ఏమవుతుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత వంటలన్నీ అయిపోయినాక ఇక్కడ బ్యాట్లు అయితే వేంపుతా ఉన్నా నేను.
ఇంకా ఇవి వేపితే ఇంకా వంటలన్నీ ఫినిష్ అయిపోయినట్టే అనమాట.
మా పిల్లలకైతే
ఈ బ్యాట్లు ఒకటి ఉంటే చాలు అనిపిస్తుంది. ఇంక ఇవే ఇష్టంగా తిన్నారు ఆ రోజైతే. ఇంకా ఇక్కడ ఏమేమి వంటలు చేసినాము అవన్నీ చూపిస్తున్నాను చూడండి. వంటలు చేసి ఇట్లా ఒక సైడ్కి అయితే పెట్టేసినాం. ఫంక్షన్ స్టార్ట్ కాగానే ఇంకా బయటికి తీసుకొని వెళ్ళొచ్చు గిన్నెలన్నీ అని చెప్పేసి ఇక్కడైతే చేసి పెట్టినాం. ఏమేమి వంటలు చేసినామో చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. ఇది బోటీ ఫ్రై ఫస్ట్, తర్వాత ఇది మటన్ కర్రీ, తర్వాత బ్యాట్లు, మేము బ్యాట్లనే అంటాం, పాపడాలు బ్యాట్లు అని అంటాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది తలకాయ కూర, తర్వాత ఇది వచ్చేసి పప్పుచారు, ఇంకా ఇది పప్పు, మామిడికాయ పప్పు, తర్వాత ఇది చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై లాగా చేసినాం. ఇంకా ఇలా వంటలన్నీ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇక్కడ పొయ్యి పైన బగారన్నం అయితా ఉంది. ఇంకా ఫోన్ పట్టుకొని తీసుకొని వెళ్ళడం కదా, అందుకని కొంచెం వీడియో అటు ఇటు అవుతా ఉంది చూడండి. పొయ్యి పైన బగారన్నం అవుతుంది. ఇట్లా వంటలన్నీ అయితే ఫినిష్ చేసేసినాం మేమైతే. చూడండి ఇక్కడ గుడి మా వదిన వాళ్ళ ఇంటికి ఎంత దగ్గరలో ఉందో. ఇక్కడ ఇంటి ముందే గుడి ఉంటుంది, ఇక్కడ మా వదిన వాళ్ళ ఇల్లు ఉంటుంది చూడండి. పల్లెటూరులో ఇట్లనే ఉంటాయి కదా ఇల్లులు. ఇంకా పక్కనే చెట్లు ఇట్లా ఉంటుంది. మా వదిన వాళ్ళ ఇల్లు ఎట్లా అంటే ఊర్లో లాస్ట్కు ఉంటుంది అనమాట. ఇక్కడ పక్కన కొన్ని ఇల్లులు ఇక్కడ సైడ్ ఉంటాయి, ఇక్కడ గుడి ఉంటుంది, ఇట్లా ఉంటుంది చూడండి. ఇల్లు అయితే ఇట్లా ఉంది మా వదిన వాళ్ళది ఊర్లో. మా వదిన వాళ్ళు ఎక్కువ ఉండరు ఊర్లో, ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు పండగలకి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు. ఇంట్లో అయితే ఇలా ఉంది చూడండి. ఎక్కువ వాళ్ళు సిటీలోనే ఉంటారు. సిటీ నుంచి ఎప్పుడో పండగలకి ఏదైనా ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా ఊరికి వెళ్తారు. ఇట్లా ఉన్నాయి రూమ్స్ అయితే మా వదిన వాళ్ళ ఇంట్లో. ఇంటి వెనక కూడా ఇట్లా ఉంటుంది చూడండి. ఇంటి వెనక అంటాం మేమైతే. ఇంటి వెనకాల ఒక డోర్ ఉంటుంది, చిన్న డోరు. ఆ డోర్ పక్కన అట్లా వంటలు చేసినాం ఖాళీ ప్లేస్లో. ఇది దేవుని రూమ్ చూడండి మా వదిన వాళ్ళ ఇంటికి. చిన్న చిన్నగా ఉన్నాయి డోర్లు మాత్రం. దేవుని రూమ్ అయితే ఇట్లా ఉంది చూడండి. ఇట్లా సెల్ఫ్లో వెనకటికి ఇల్లు ఉంటుండే కదా అట్లా ఉంది చూడండి. ఇక్కడ దేవుని రూమ్ ఉంది. ఇట్లా ఇల్లమ్మని ఇట్లా పెట్టుకున్నారు మా వదిన వాళ్ళు. ఇలా పక్కనే వంట రూమ్ బయట ఇట్లా కిచెన్, చిన్న కిచెన్ లాగా ఉంటుంది. ఎక్కువగా ఉండరు కాబట్టి ఇలా ఉంది. ఒకవేళ ఊర్లోనే ఉంటే చాలా ఇంకా వేరేలా ఉంటుండే అనమాట. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అందరు కలిసి కూర్చొని కళ్ళు తాగుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు చూడండి. నేనేమో ఇక్కడ నుంచొని వడ్డిస్తున్నా అందరికీ. ఇంకా మా నందు వాళ్ళు అందరూ అన్నం అయితే తింటా ఉన్నారు. చాలా వరకు అందరు తినేసిర్రు. ఇంకా అందరికీ వడ్డించిన తర్వాత నేను కూడా కూర్చొని తింటున్నా మా వదిన వాళ్ళతో పాటు కూర్చొని. ఇక్కడ మా తోటి కోడళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, మా వదిన అందరం కలిసి అయితే ఇట్లా కూర్చొని తింటున్నాం. నాకు మాత్రం ఇట్లా అందరిలో కలిసి కూర్చోవడం అంటే మస్తు ఇష్టం అనిపిస్తుంది. కలిసి కూర్చొని తింటేనే మంచిగా అనిపిస్తుంది మాట్లాడుకుంటూ.
ఒక్కదాన్ని తినాలంటే అసలు తినాలనిపించదు. ఇంకా ఇక్కడ చూడండి, అందరం అదో ఇదో మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇంకా తిన్న తర్వాత అందరం కలిసి కొద్దిసేపు ఇట్లా కూర్చున్నాము. ఇక్కడ అందరు మా మామయ్య వాళ్ళు, వాళ్ళందరూ మామయ్య వాళ్ళు, మా మరిది, మా ఆయన, మా బావ అందరూ కలిసి కూర్చున్నారు. ఇంకా తర్వాత అందరూ వెళ్ళిపోతూ ఉంటే మా వదిన అయితే అందరికీ బొట్టు పెట్టి బట్టలు పెడతా ఉంది ఇక్కడ. అంటే బియ్యం పోసుకుంటే మా దాంట్లో బట్టలు పెట్టుకోవడం ఉంటుంది అనమాట ఖచ్చితంగా. మేము కూడా మేము బియ్యం పోసుకున్నప్పుడు కూడా అందరికీ బట్టలు తీసుకొని వచ్చి పెట్టినాం అనమాట. ఇప్పుడు మా వదిన బియ్యం పోసుకుంది కాబట్టి వండే వండే రోజు ఇట్లా అందరికీ బట్టలు అయితే పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ మా వదిన చూడండి బట్టలు పెడుతుంది. తర్వాత మా వాళ్ళందరూ గ్రూప్ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ మా వదిన అయితే వెళ్తూ ఉన్నారు అందరు అని చెప్పి ఇంకా చదువుతూ ఉంది, అందరికీ పంపిస్తూ ఉంది. ఇంకా మాకు కూడా పెడుతుంది. ఇంకా మేము కూడా వెళ్తున్నాము ఇంటికి అని చెప్పేసి ఇక్కడ మా మమ్మీ, నేను, మా చిన్న తోటికోడలు, మా పెద్ద తోటికోడలు, ఇంకొక అత్తమ్మ అందరం కలిసి కూర్చుంటే అందరికీ బట్టలు అయితే పెడతా ఉంది మా వదిన. మా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఒడి బియ్యం పోసుకున్నామంటే ఇంకా వండిన రోజు అందరికీ బట్టలు తీసుకొని రావాలి, అందరం అందరికీ బట్టలు అయితే పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది. ఇంకా నేను, మా తోటికోడలు అందరం అయితే ఇక్కడ కూర్చున్నాము. మా వదిన నాకు గ్రీన్ కలర్ శారీ తీసుకొని వచ్చింది. ఇంకా మా మమ్మీకి కూడా బట్టలు పెట్టింది మా వదిన. ఇంకా మా అందరికీ బట్టలు పెట్టిన తర్వాత మా సాత్వికకి ఏమనిపించిందో ఏమో వాళ్ళ అత్తకాళ్ళు మొక్కుతా ఉంది ఇక్కడ చూడండి మా సాత్విక. ఇంకా తర్వాత అందరం కలిసి అయితే ఇంటికైతే వచ్చేసినాం. ఫంక్షన్ అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ డే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఇంటికైతే వచ్చేసినాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you, thank you so much.
Next మళ్ళీ మా ఊర్లో బొడ్రాయి పండుగ ఉంది, ఆ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వీడియో బాగుంది అనిపిస్తే ఒక కామెంట్ అయితే చేయండి, బాగుంది బాగాలేదు అని చెప్పేసి. లైక్ అయితే మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది. Thank you so much, bye.